హాయ్ గైస్, నేను ఈ వీడియోలో చూపించబోతున్న ఈ ప్రొడక్ట్స్ అయితే నాకు ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్కి మాత్రమే వచ్చేసాయి. So let's unbox the products అండి. అయితే మీరు అడగచ్చు, ఏంటక్క టూ ఫిఫ్టీ రూపీస్ అంటున్నావు, కొత్త ప్రొడక్ట్స్ అంటున్నావు, అన్బాక్స్ అంటున్నావు, దేనికి యూజ్ అవుతుంది, ఇది ఎవరికి యూజ్ అవుతుంది, సో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేసేయక్క అని అడగొచ్చు. అయితే మీరు కంప్లీట్గా డీటెయిల్స్ తెలియాలి అనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, డీటెయిల్స్ చెప్పేస్తాను. కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. అండ్ అలాగే ప్రొడక్ట్స్ వచ్చేసి మెయిన్లీ టైలర్స్కి యూజ్ అవుతాయండి. అండ్ అలాగే మెయిన్గా ఎవరికి యూజ్ అవుతాయి అంటే కొత్తగా టైలరింగ్ ఫీల్డ్లోకి వచ్చి కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఏంటక్క ఈ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మాత్రమే యూజ్ అవుతుందని చెప్తున్నావు, మరి మేము ఆల్రెడీ టైలరింగ్ నేర్చుకునే వాళ్ళమే, పాత టైలర్సే, మరి మాకు యూజ్ అవుదా అని అడగండి. మీకు ఆల్రెడీ ప్రొడక్ట్స్ గురించి తెలుసు కాబట్టి, ఎలా యూజ్ చేస్తారో తెలుసు కాబట్టి నేను చెప్పట్లేదు. నేను కూడా ఈ ఫీల్డ్లోకి కొత్తగానే వచ్చాను కాబట్టి నాకు ఈ దీనిలో ఉన్న మెలకువలు తెలుసుకోవడానికి ఈ ఐటమ్స్ అయితే ఆర్డర్ చేశాను. అయితే ఈ ఐటమ్స్ చాలా బాగా యూజ్ కూడా అవుతున్నాయి అన్నమాట. మనకి ఏంటంటే త్రీ అవర్స్లో చేసే పనిని వన్ అవర్లో కంప్లీట్ చేసుకోవచ్చు. ఇది వరకు అయితే పాత టైలర్స్, పాతగా ఉండే టైలర్స్ అయితే మనకి ఏదైనా మనం బ్లౌజ్ కుట్టడానికి ఇస్తే వాళ్ళు కట్ చేసి స్టిచ్ చేసి మనకి చేతి పని చేసి ఇవ్వటానికి మన చేతికి వన్ ఆర్ టూ డేస్ లేదంటే త్రీ డేస్, లేదు అంటే నెలల తరబడి టైం తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి టైం సెట్ అవ్వక, లేదంటే వేరే వాళ్ళ ఎక్స్ట్రా బ్లౌజెస్ ఉండటానికి వల్ల మనకి ఇవ్వటానికి లేట్ అయ్యేది. ఇప్పుడైతే అలా కాదు. ఐటమ్స్ యూజ్ చేసి స్టిచ్ చేస్తే కనుక ఖచ్చితంగా పాత వాళ్ళైతే థర్టీ మినిట్స్లో కుట్టేస్తారు. అదే కొత్త టైలర్స్ అయితే వన్ అవర్లో కుట్టి పడేస్తారండి, నిజంగా చెప్తున్నాను. మరి ప్రోడక్ట్ డీటెయిల్స్ అండ్ అలాగే ఇందులో ఉండే ప్రోడక్ట్స్ ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే కామెంట్ చేసేయండి, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మరి మన వీడియో చూసే వాళ్ళలో ఎంతమంది టైలర్స్ ఉన్నారో కామెంట్ చేసేసేయండి. అందరూ చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి అబ్బా, నాకు ఇలాంటి వీడియోస్ చేయడానికి ఇంకా ఇంట్రెస్ట్ ఎక్కువ అవుతుంది. అందుకే మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియో. బాయ్.